విత్తనాలన్నీ నిల్వ చేస్తున్నారు ఇవ్వండి.
Audio Jungle.
Hi friends, మీరు చూస్తున్నారు tribal culture activities. ఫ్రెండ్స్, మా గిరిజన గ్రామాల్లో అయితే ఇటువంటి ఇల్లులు చూస్తున్నారు కదండి. మీరు సిటీ పక్క అయితే పెద్ద పెద్ద స్లాబ్ ఇల్లులు, అనేకమైన మంచి మంచి ఇల్లులు మీరు చూస్తుంటారు. కానీ ఇదిగోండి, మా గిరిజనుల బ్రతుకులు ఇంకాను మారకుండా ఈ విధంగా ఉంటున్నాయి. కాబట్టి ప్రభుత్వం వారు కూడా స్పందించి మాకు మంచి మంచి ఇల్లులు మంజూరు చేయాల్సిందిగా కోరుకుంటున్నా. చూసారు కదండి, ఇదిగోండి, ఇదిగో ఫ్రెండ్స్, మరి
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే వెదురు వాసలండి. మరి చూడండి, మాకు మా గిరిజనులు ఈ విధంగానే వెదురు వాసలు అయితే చేసుకుంటుంటారండి. చూసారు కదా
ఇవి చూపిస్తాం ఇంకండి మీకు. ఇదిగోండి చూడండి, house అయితే ఇలా ఉందండి. లోపల చూపిస్తున్నారండి. House అయితే ఇలా ఉంది, ఇల్లు అయితే ఇలా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి చూపించు, ఇల్లు అయితే ఇలా ఉంది. చూసారు కదా, ఇవి నిల్వ చేసుకున్నారు. ఇవి విత్తనాలు, ఇవి విత్తనాలన్నీ నిల్వ చేసుకున్నారు.
విత్తనాలకి
ఇవ్వండి, ఇదిగోండి, ఇవన్నీ విత్తనాలు నిల్వ చేసుకున్నారు, నిల్వ పెట్టుకున్నారు. ఇవి నెక్స్ట్ ఇయర్ విత్తనాలు అనమాట. ఇదిగోండి కరెంట్ బోర్డు, ఇదిగోండి కరెంటు కరెంటు వైర్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి పనిముట్లు, ఇదిగోండి పనిముట్లు, ఈ పనిముట్లు అండి ఇవన్నీ. సరే, పనిముట్లు ఇవన్నీ. ఇదిగోండి విత్తనాలు కనుక్కొని ఇవి పెట్టారండి. ఇవి ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా.
ఫ్రెండ్స్, చెట్టు వాసలు కాకుండా ఈ విధంగా వెదురు వాసలు అయితే ఉన్నాయి. చూసారు కదండి.
ఇంకా ముందేమో ముందేమో ఈ కవర్స్ మొత్తం కప్పే కప్పు ఉండేమండి. ఈ కవర్తోనే పైన ఇల్లును కప్పేసి ఉండేరు. ఇప్పుడైతే పెంకు వేద్దామని పెంకు పెంకు వేద్దామని పెంకు మరి ఇప్పుడైతే పెంకు ఉందండి. ఇప్పుడు ఈ పెంకుని ఇప్పుడు మేము పైన
ఇల్లుకి వేస్తాం.
పైన కప్పుదామని పెంకు అయితే మేము మళ్ళీ ఇంకా దీని గురించి మేము సిద్ధపరుస్తున్నాం పైన కప్పుగా. ఇదిగోండి పెంకు, పెంకు అయితే కనబడుతుంది, చూస్తారు కదండి. ఇది ఈ పెంకునైతే మరి తీసుకొచ్చామండి. ఇదైతే మేము వీలునైతే మేము సిద్ధపరుస్తున్నాం పైన కప్పడానికి. చూస్తారు కదండి ఈ విధంగా. ఇదిగోండి మరి మా ఊర్లో కొత్తగా వచ్చారండి. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ మా ఊరికి కొత్తగా వచ్చారండి మా యొక్క బావాలు. వారికి మరి రేషన్ కార్డు కూడా లేదు, అలాగే ఆధార్ కార్డు కూడా లేదండి. మరి ఈ విధంగా మా గిరిజన బ్రతుకులు కొనసాగుతున్నాయి. రేషన్ కార్డు ఆధార్ కార్డు చేపిద్దామంటే వాళ్ళకి నానా తంటాలు పడుతున్నారు. చూసారు కదండి. అదిగోండి ఓనర్ గారు, ఆయన చూపిస్తాను. ఇదిగోండి ఓనర్ గారు, ఈయన ఇంటి ఓనర్ అయితే ఈయనేనండి. మరి రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు కూడా లేదండి, పోగొట్టుకున్నారు. అంటే వరుస నుంచి ఏమో అయితే ఆధార్ కార్డు ఉండింది. ప్రస్తుతానికైతే దానికి మార్పిడి చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతున్నారండి. ఇదిగోండి house అయితే ఈ విధంగా ఉంది, చూస్తారు కదండి. ఈ విధంగా మరి ఇల్లులు నిర్మించుకుంటున్నాం మేమైతే. మరి మంచి మంచి ఇల్లులు నివసించడానికి ఉన్న ఈ కాలంలో కూడా ఈ విధంగా మరి ఇల్లులు ఈ విధంగా ఉండటం నిజంగానే విచారకరం. కాబట్టి ప్రభుత్వం వారు ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇల్లు మంజూరు చేయాలని మేమైతే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఎటువంటి చూడండి, ఇదిగోండి ఇదిగోండి తడక, ఈ తడక ఈ తడక వేసండి. ఇదిగోండి మట్టి వేసారండి. ఇవి అయితే చిన్న మధుర వేసారు తడక పైన ఈ విధంగా కట్టుకున్నారండి. చూసారు కదండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ విధంగా మరి మా గిరిజనుల జీవన విధానం అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మా గిరిజనుల జీవన విధానం ఈ విధంగా ఉంటుంది. మా గిరిజనుల ఇల్లులు అయితే ఈ విధంగా ఉంటున్నాయి. కాబట్టి చూడండి, వారి పిల్లలను కూడా చూపిస్తాం చూడండి. ఇదిగోండి వారి పిల్లలు అయితే, ఇదిగోండి వాడి పిల్లోడైతే వారి పిల్లోడైతే ఇదిగోండి, ఇది వాళ్ళ పాప అండి. ఇంకో పాప ఉంటుంది, బయటకు వెళ్ళారు. కాబట్టి ఫ్రెండ్స్, మా గిరిజనుల్లో వచ్చేసే ప్రతి పనులు, ప్రతి ఆచారాలు మీకు మా యొక్క ఛానల్లో చూపించడమే మా యొక్క ఛానల్ ముఖ్య ఉద్దేశం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు మరి సోమవారం పైన కప్పు చేద్దామని, పెంకేద్దామని మేమైతే ఈ కవర్స్ అన్నీ కూడా ఇదిగోండి, ఈ కవర్స్ అన్నీ కూడా కప్పేసి ఉన్నారు. ఈ కవర్స్ అన్నీ కూడా మేము తీసేసి పెంకేస్తున్నామండి. ఇవండి పాత పాత వెదురు బద్దలైతే తీసేసామండి. ఇవైతే కొత్తవండి, ఇవి ఇవైతే కొత్తవండి తీసుకొచ్చారు కదండి, చూసారు కదండి. వీటిని వీటితో అయితే మేము పెంకు చక్కగా సెట్ అవ్వడానికైతే, ఇక్కడ పెంకు సెట్ అవ్వడానికైతే మేము ఇల్లును పైకప్పుగా పెంకేయడానికి అయితే మేము సిద్ధపరుస్తున్నాం. చూసారు కదండి.
ఇదిగోండి పొయ్యి అయితే ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. Bye bye friends.